ఈరోజైతే మనకు చిన్న చిన్న పనులు ఉన్నాయి, అలాగే సీడ్స్ నాటుతున్నా అండి. నమస్తే, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. కొన్ని అయితే సీడ్స్ నాటుతున్నాను. సొరకాయను బీరకాయ పెట్టుకుందామండి. ఇక్కడనైతే కుండీలన్నీ రెడీ చేస్తున్నా కదా, అందుకని వీటిలలో వేసుకుందాం. ఈ గ్రో బ్యాగ్ మనకు సోరకి కొంచెం పెద్ద కంటైనర్ అవసరము. సోర తక్కువ మట్టి ఉన్న దాంట్లో సరిగా రావట్లేదండి, అందుకే నేను ఇందులో పెడుతున్నా. ఇవైతే నాటు విత్తనాలు, మామూలుగా మనకు ఊర్లలో దొరుకుతాయి కదా, ఆ సీడ్ ఈసారి నాకు దొరికింది. ఊరికే కొనుక్కొచ్చి పెట్టేదాన్ని, ఈసారి అయితే ఆ విత్తనాలు పెడుతున్నా అండి. ఒక 6 విత్తనాలు ఈ బ్యాగ్ లో పెడుతున్నాను. ఇలా పెట్టాలి. ఇక్కడ చూడండి, వెడల్పుగా ఉన్నది కిందికి, సన్నగా ఉన్నది పై వైపు పెట్టాలండి. ఇదైతే మొత్తం మనం కంపోస్ట్ తోటి తయారు చేసుకున్నటువంటి గ్రో బ్యాగ్. చక్కగా ఇక కింద మనకు గార్డెన్ వేస్ట్ అంతా కింద వేసి లేయర్స్ లేయర్స్ మట్టేసినాము. ఇది గ్రో బ్యాగ్ తయారు చేసేటప్పుడు నేను మీకు చూపించాను. చక్కగా అందులోనే పెట్టాను. పర్ఫెక్ట్ గా మట్టి రెడీ అయిపోయిందండి. ఇది ఇటువైపు అన్ని చిక్కుళ్ళు వేద్దాం అనుకుంటున్నా, బీర మాత్రం అటువైపు వేసుకుందాం మనం. ఇది కూడా కంపోస్ట్ తో తయారు చేసుకున్న కుండే అండి. బీర చెట్టుకు మరీ ఎక్కువ మనకు అంటే మట్టి ఉన్నా లేకున్నా వచ్చేస్తుందండి. మనం కరెక్ట్ గా ఎరువు ఇచ్చామంటే చక్కగా వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, సన్నగా పొడుగ్గా ఉన్నది పైకి పెట్టాలి, రౌండ్ గా ఉన్నది కింది వైపు పెట్టాలండి. ఇంకా చిక్కులు కూడా నాటుకోవాలి. చూద్దాం. ఇవైతే 1 ఇయర్ పాతవి, మరి మొలకెత్తుతాయా లేదా అనేది కూడా నాకు చిన్న డౌట్ ఉంది. ఇందులో గైగడ్డ కూడా వచ్చిందండి. ఇది ఇవన్నీ ఒకటే దాంట్లో పెట్టేద్దాం. గైగడ్డ మనకు ఊరికే కుండీలు ఎక్కువ అయిపోతాయి.
ఒకే రకం ఒక దాంట్లో ఉంచేస్తే అయిపోతుంది. ఇదైతే కాకర అండి. ఇప్పుడైతే మనకు ఆకుకూరల హార్వెస్ట్ బాగా వస్తుంది. మట్టి చూసారా ఎంత బాగుందో. ఇలా గుల్లగా ఉన్నదనుకోండి మొక్కలు బాగా ఎదుగుతాయండి. తోటకూర కూడా పుష్కలంగా ఉంది, మళ్ళీ కట్ చేసుకోవాలి. ఈ రెండు కుండీలలో వేస్తాను. ఇవి ఎదిగి కొంచెం పూత వచ్చి కాత స్టార్ట్ అయిన తర్వాత ఇంకా రెండు కుండీలలో వేసుకుందామండి. కొన్ని విత్తనాలు ఎక్కువనే పెడుతున్నాయి. ఇది దాదాపు చాలా రోజుల క్రితం తెప్పించిన విత్తనాలండి ఇవి. ఒక ప్యాకెట్ తెప్పించాను, మొలకెత్తుతుందా లేదా అనేది చిన్న డౌట్. మరి ఎక్కువ రోజులైతే కూడా విత్తనాలు మొలకెత్తవు. రాత్రి మళ్ళీ గాలి దుమారం వచ్చిందండి. తోట మొత్తం బీభత్సంగా తయారైంది. కుండీలన్నీ ఆగమాగమైనాయండి. తోటంతా ఆగమాగమైంది. ఇక్కడ చూడండి, ఆకులు అన్ని కొట్టుకొచ్చి ఓ సైడ్కి వెళ్ళిపోయి మనం మట్టి కలిపే పరదా ఇక్కడ చూడండి, క్లాత్ ఇటు వచ్చేసి అంతా మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయిందండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మామిడి చెట్టు పడిపోయింది. ఇదిగో మామిడి చెట్టు పడిపోయిందండి. చూడండి, ఇగో ఇంత పెద్ద చెట్టు పడిపోయింది. వసంత కాకుండా అంజలి, అంజలి కాకుండా వసంత హెల్ప్ చేస్తారండి. మా అంజలి ఒకసారి హాయ్ మీ అందరికి చెప్పు. హాయ్.
హాయ్.
ఒక్క నిమిషం అమ్మని బట్టలు ఇరుగుతుంది.
తీసేనమ్మా.
అక్కడ పెద్దది అది ఉంది తెవ స్టాండ్
ఏడుందమ్మా?
గడ అక్కడ ఉంది చూడు.
అది కాదు, అక్కడ వెడల్పు. అటు ఇటు సార్.
ఇది ఎటు పెడదాం?
యోగి ఇది ఇది గిడేసేద్దాం. ఇది కూడా తీసి ఈ స్టాండ్ పెట్టు.
ఇది ఉండని.
అటు సైడ్కి పెట్టు.
ఎట్లా?
దా.
మీ కింద పడుతుందా? ఇది ఇక్కడ.
అది ఉండండి, ఆడేసి ఇది ఆడేసేయి అంజలి.
అనుకోండి, స్టాండ్ అయ్యద్దా?
స్టాండ్ అయ్యి. అది పోయేలాగానే అనిపిస్తుంది. డ్రమ్ డ్రమ్
చెట్టు కదా, చెట్టు మనం ఈయన్ని లావడదామమ్మా.
అడలేవు కదా అంజలి. ఇగో ఇట్లా.
ఇలా పెట్టేస్తా, దాన్ని తీద్దామా? అమ్మా పట్టను.
ఆగంజలి, ఇది బరువు మీద పడకుండా చేయాలి.
నాకు ఎంత పోవాలి?
పట్టి.
మొత్తం.
తిప్పు.
దాన్ని దియ్య.
ఇంకా అటు తిరిగి. బస్ ఉన్నాయి.
ఇంకొంచెం అన్న అమ్మ క్రాస్ అయింది. బిల్ల పోయింది.
ఏం కాదు.
ఏం కదా దాన్ని.
మొత్తానికి కష్టపడి అక్కడ నుండి తెచ్చి ఇక్కడ పెట్టినాము. ఇది కొంచెం సైడ్కు ఉంటది అని చెప్పి ఇటు పెట్టినామండి. పెద్ద మొక్కలు ఎప్పుడు కానీ ఈ సైడ్స్ లో ఇటువైపును అటువైపు పెట్టుకోవాలి. నేను ఆడ పిల్లర్ ఉందని చెప్పి ఆడ పెట్టాను, ఊరికే పడిపోతుందండి. అందుకని ఆ ప్లేస్ చేంజ్ చేసిన అండి. Thank you Anjali.
ఇదైతే 5 years అవుతుందండి మొక్క నాటుకొని. అంటే మామూలుగా విత్తనం ద్వారా పెట్టింది. చూడాలి ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అన్న మరి కాత వస్తుందా చూడాలి. ఇక్కడ చూడండి, ఇగో మల్బరీ ఎంత ఫ్రూటింగ్ ఉందంటే పుష్కలమైన ఫ్రూట్స్ అండి. ఇక్కడ చూడండి ఎంత పూత ఎంత కాత వచ్చిందో. దీనికి ఫ్లవర్స్ రావు, పూత రాదు, గుత్తులు గుత్తులుగా కాయలే డైరెక్ట్ వస్తాయండి. ఇది ఏం లేండి, ఇది ప్రూనింగ్ చేసి ఎరువు ఇచ్చామంటే మనకు సీజన్తో సంబంధం లేకుండా కాస్తూనే ఉంటుందండి. మంచిగా కంపోస్ట్ ఇచ్చాను మొన్ననే, ఫ్రూటింగ్ మీద ఉంది. ఒక 1 month అయితే మనకి ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకోవచ్చు. అంకుల్కి పండగ ఇక మీకు తెలిసిందే, నిలబెట్టడానికి వస్తారు, మన వరకు ఉంచారు. ఓకే అండి, ఇది చిన్న వీడియో. ఈరోజు నేను తోట పని ఈ పని చేశాను. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సమ్మర్ సీజన్ తర్వాత కొంచెము ఇబ్బందిగానే ఉంటాయి కూరగాయలకు కానీ, తర్వాత మొక్కలకు కానీ. మనకు సమ్మర్లో కూడా ఆకుకూరలు అయితే మంచిగా వస్తున్నాయి. కొంచెం బెండకాయలు వస్తున్నాయండి. ఇదిగో బెండకాయలు అయితే సాంబార్కి సరిపోని వస్తున్నాయి. ఇక్కడ చూడండి, కొన్ని మొక్కలు ఉంచాను, బెండకాయలు బాగానే వస్తున్నాయి. వంకాయలు అయితే ఇప్పుడే మళ్ళీ పూత పట్టింది. ఇక్కడ కూడా ఉంది చూడండి బెండకాయలు. ఇదిగో ఇక్కడ, ఇక్కడ చూడండి. పర్లే, అంటే మరీ ఎండాకాలంలో కూరగాయలు లేకుండా లేవు, మంచి కూరగాయలు వస్తున్నాయి. ఓకే అండి, నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, అంటే గార్డెనింగ్ ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నా వీడియోస్ షేర్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.